Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము పదహైదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎలా ఎంత వచ్చింది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం మొలకల చెరువు ఎలా వెళ్ళాయి ధరలు, అలాగే అంగళ్ళ మార్కెట్ ఎలా పోయినాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఫస్ట్ అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక మూడు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్ అంగళ్ళ మార్కెట్. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు, మూడు వందల అరవై అయితే ఒక లాట్ పడింది. ఇలా అయితే వెళ్తున్నాయి. అంగళ్ళు మొలకల చెరువు ఈక్వల్గానే పోతున్నాయి, ఏం తగ్గలేదు పెరగలేదు. మార్కెట్ అనేది ఎక్కడా ఏం ఫాస్ట్గా ఏం జరగట్లేదు ఫ్రెండ్స్. ఇంకా అలాగే కలికిరి చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్ కూడా నిన్న ఎలా ఉందో స్టాక్ ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఇంకా రేపే నిన్న అయితే కనుక రెండు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా ఈరోజు ఎలా ఉంటాయో ధరలు చూడాలా. స్టాక్ చూసుకుంటే కనుక ఏ వన్ క్లాస్గా వస్తుంది స్టాక్ అయితే కనుక ఆ కలికిరి మార్కెట్లో చాలా అంటే చాలా క్వాలిటీగా ఉన్నాయి, అయినా ధరలు లేవు ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు ఎలా ఉంటాయో ధరలు స్టార్ట్ అయినాక మరొక వీడియోలో తెలియజేస్తాను. స్టాక్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.